ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈరోజు జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు గల మాస ఫలితాలు కన్యారాశి వారికి జూలై నెల కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందో మీకు నేను తెలియజేస్తాను. కన్యారాశి వారికి ప్రారంభములగా ఇటు లాభస్థానము ప్రారంభములగా కన్యారాశి వారికి జూలై 1వ తారీఖు నుండి చతుర్థ కేంద్రంలోకి వక్రించి వచ్చినటువంటి గురుడు సువర్ణమూర్తిగా చాలా యోగదాయకంగా ఉన్నారు. పంచమ స్థానమందు శనైశ్వరుడు తటస్థంగా ఉన్నారు. రాజ్యస్థానమందు రాహువు మంచి యోగదాయకంగా ఉన్నారు. రాజ్యమందు రవి, రాజ్యమందు బుధుడు, భాగ్యస్థానమందు శుక్రుడు. జూలై 16వ తారీఖు నుంచి లాభస్థానంలోకి రవి. ఒక రకంగా చెప్పాలి అంటే జూలై నెల అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంది. ఇంత మంచి అవకాశం చాలా రోజులుగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా అసలు కన్యారాశి వారిని కదిపితే కళ్ళమని నీళ్ళు రావడం తప్ప ఇంకోటి లేదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు మీరు అనుభవిస్తూ ఉన్నారు. అన్నీ కూడా చాలా గద్దలా ఎత్తుకుపోయినట్టే, చేతి దగ్గరకు రావడం వెళ్ళిపోయినట్టే అనిపిస్తుంది మీకు పరిస్థితి. అంతా ఏదో మహర్జాతకులయ్యి మహాజాతకంలో పుట్టి అటువంటి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా అనేక రకాల అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉన్నాయి చాలా రోజులుగా. అయితే ఇప్పుడు కూడా యోగదాయకంగా రావడానికి గల కారణం ఏంటంటే సువర్ణమూర్తిగా చతుర్థ కేంద్రమందు గురు భగవానుడు యోగదాయకంగా ఉన్నారు. రాజ్యమందు రాహు యోగదాయకంగా ఉన్నారు, రవి యోగదాయకంగా ఉన్నారు. కుజుడు ఒక్కరే 7వ స్థానమందు కుజుడు కొంత కష్టాన్ని, కోపాన్ని, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం, సెల్ఫ్ డ్రైవింగులు చేస్తే కనుక యాక్సిడెంట్స్ అవ్వడం, వాహన ప్రమాదాలు జరగడం, ఎత్తైనటువంటి ప్రదేశాల నుంచి కింద పడడం, ఎముకలకు సంబంధమైనటువంటి బాధలకు జరగడం, రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగ ఇలాంటివి కలిగేటువంటి ప్రమాదం ఉంది కుజుడు వల్ల. అంతే తప్ప మిగతా అంతా కూడా ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహంతో సర్వత్ర యోగదాయకంగా ఉంది. జూలై నెల అంతా కూడా యోగదాయకంగా ఉంది. జూలై మళ్ళీ 31వ తారీఖు నుంచి 8వ స్థానంలో కుజుడు. సరే, మనం ఇంకా నెలాఖరు కాబట్టి ఆ తర్వాత నేను చెప్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా జూలై నెల మీకు యోగదాయకంగా ఉండాలి, ఇంకా మీకు అనుకూలంగా ఉండాలి అంటే మీ నిత్య కర్మానుష్ఠానాలతో పాటుగా ప్రతినిత్యము కూడా ఇంకా యోగదాయకంగా ఉండాలంటే చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే విధంగా గురునికి గురుస్తోత్ర పారాయణం, దత్తాత్రేయుని యొక్క స్తోత్ర పారాయణం, దత్తాత్రేయ కవచం, అదేవిధంగా దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణం, ఇవన్నీ కూడా బాగా చేసుకోండి. పంచమ స్థానమందు శనైశ్వరుడు ఉన్నారు. ఆయన తటస్థంగా ఉన్నారు, అంటే ఆయన పెద్ద యోగదాయకంగా లేరు. ఆయన కూడా మీకు యోగించే విధంగా అనుకూలంగా మార్చుకోవాలి అంటే శనైశ్వరుడి యొక్క స్తోత్రాలు చేసుకోండి. దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. అన్నీ అనుకూలంగా మారతాయి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక్కసారి పంచామృతాలతో అభిషేకం చేసుకుని ఒక బ్రహ్మచారి బ్రాహ్మడికి లేదా బ్రాహ్మడి కందులు లేదా కందిపప్పు, ఒక ఎర్రటి వస్త్రాన్ని మమ జన్మరాశి వశాత్తు చంద్రలగ్నవశాత్తు సప్తమ స్థానస్థిత అంగారక గ్రహ దోష పరిహారార్థం ఆవయోహ సకల గండదోష నివృత్త్యర్థం అని చెప్పి సంకల్పం చెప్పుకుని సశాస్త్రీయంగా బ్రాహ్మడికి దక్షిణపూర్వకంగా కందులు లేదా కందిపప్పు దానం ఇవ్వండి. దానివల్ల ఈ పడుతున్నటువంటి గ్రహస్థితి నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా డైల్యూట్ అవుతుంది. తొందరగా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. శాంత స్వభావంతో మెలగడం నేర్చుకోండి. ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది, ఏమయ్యా ఎన్నిసార్లు తిరగాలయ్యా అని మనకి సహాయం చేసే వాళ్ళను కూడా మాటలతోటి గబుక్కుని మాటలు విసిరేయడం వల్ల వ్యక్తిగత బాంధవ్యాలు, సంబంధాలు దూరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా కనుక మీరు నడవగలిగితే పరమేశ్వరుడు అనుగ్రహంతో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి పడుతున్నటువంటి కష్టాలు చాలా వరకు తొలగి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాన్ని పరమేశ్వరుడు మీకు కలగజేస్తారు. అర్ధాష్టమ గురుడు యొక్క ప్రభావం కూడా ఎంత గురు భగవానుడు సువర్ణమూర్తిగా చతుర్థ కేంద్రమందు యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా ఆయన వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే, గురు భగవానుడిని మీకు ఇంకా అనుకూలంగా మార్చుకోవాలి అంటే చక్కగా గురువారం రోజున చక్కగా శనగలతో ప్రసాదం తయారు చేయించి బాబా గుళ్ళో శుభ్రంగా పట్టుకెళ్ళి బాబాకి నైవేద్యం పెట్టించి భక్తులందరికీ కూడా మీ చేత్తో పంచిపెట్టండి. దానివల్ల మీకు పరమేశ్వర ఆ యొక్క బాబా అనుగ్రహం కలగడమే కాకుండా గురు భగవానుడు కూడా సంతోషించి మీ కార్యాలు, మీరు సంకల్పించినటువంటి ప్రతి పనిని కూడా సర్వత్ర దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్తారు. ఇటువంటి సువర్ణావకాశం మీరు ఒక నది దాటాలి, ఏదో ఒక ఆయుధం ఏదో ఒకటి ఉండాలి కదా నది దాటాలి అంటే. ఈ యొక్క దైవ బలం కూడా చేసేటువంటి పరిహారాలు కూడా మీకు ఆ విధంగా అనుకూలిస్తాయి. అది కష్టాన్ని దాటాలి అంటే ఏ విధంగా భగవంతుని మనం అర్చిస్తే మంచిది అనేటువంటి దాని గురించి చెప్తున్నాను తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి మనకి అనుకూలమైనటువంటి సమయం కూడా ఉన్నప్పుడు ఆ సమయాన్ని మనం ఇంకా అనుకూలంగా మార్చుకోవాలి అంటే దారిలో ఉన్నటువంటి పరిగెత్తాలి, దారిలో చిన్న చిన్న రాళ్ల ముక్కలు ఇలాంటివి ఉంటే ఏరు పాడేస్తే తొందరగా వెళ్ళగలుగుతాం కదా. ఆ విధమైనటువంటి ఆలోచనే ఈ యొక్క దైవ సంకల్పం. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళండి. ప్రతినిత్యము కూడా ఇంట్లో మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాన్ని పారాయణ చేయండి, సుబ్రహ్మణ్య కవచాన్ని చదువుకోండి, దత్తాత్రేయుడి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయండి, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చదువుకోండి, శివ పంచాక్షరి మహామంత్ర జపాన్ని నిత్యం బాగా చేయండి. ఇవన్నీ కూడా మిమ్మల్ని అచంచలమైనటువంటి దైవశక్తి మిమ్మల్ని సాధారణంగా కన్యారాశి వారికి సంపూర్ణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది. అచంచలమైనటువంటి దైవశక్తి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇంకా మీకు పెరిగి మీరు అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళండి. విద్యార్థులకు సువర్ణావకాశం. మీరు ఒక 4 అడుగులు ముందుకు వేస్తే అవి అనుకూలంగా మీకు ఇంకా ముందుకు జరిగి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇది మీ మెడికల్ సంబంధమైనటువంటి ఎంట్రన్స్ రాసే వాళ్ళకి కానీ, ఇంజనీరింగ్ సంబంధమైనటువంటి వాళ్ళకి కానీ ఈ సమయంలో మీరు బాగా కష్టపడితే రాబోయేటువంటి రోజుల్లో మీరు సుఖపడతారు. మంచి మంచి యోగాలు మీకు విద్యా అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఇంటర్నేషనల్గా వెళ్ళేటువంటి విద్యలకు కూడా ఈ సమయంలో కనుక ప్రిపేర్ అయితే విద్యాస్థానమందు గురు భగవానుడు వచ్చి ఉన్నారు కాబట్టి మీరు చదివినది మర్చిపోకుండా స్టాండర్డ్గా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి విద్యార్థులు ఆ దిశగా కృషి చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ప్రభుత్వోద్యోగులకైతే ట్రాన్స్ఫర్ తప్పదు, ఖచ్చితంగా ఈ నెలలో ట్రాన్స్ఫర్ అయి తీరుతుంది, ఏమాత్రం సందేహం లేదు. ఇష్టం లేకపోయినా సరే దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అయి తీరుతుంది. మీకు స్థానచలనం ఖచ్చితంగా కనపడుతుంది. గృహమైనా మారుతారు, ఇష్టం లేకపోతే గృహమైనా మారుతారు. స్థానచలనం అనేది ఈ నెలలో ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి స్థానచలనం జరుగుతుంది, అయినా సరే భయపడవలసినటువంటి పని లేదు. పరమేశ్వరుడు అనేక రకాలైనటువంటి శుభయోగాలను కలగజేస్తున్నాడు, ఉత్కృష్టమైనటువంటి స్థితిగతులను కలగజేస్తున్నాడు. ఇవన్నీ కూడా మీకు మంచిగా జరగబోతున్నాయి. ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీకు సంపూర్ణంగా కలుగుతుంది. ఇంకా ఇంకా మీకు ఫేవర్గా మార్చుకోవాలి. వ్యాపారస్తులకి, వ్యవసాయదారులకి అద్భుతమైనటువంటి సమయం. ఇప్పుడు వేసేటువంటి పంట రాబోయేటువంటి రోజుల్లో సువర్ణమై మీకు తిరిగి వస్తుందంటే ఆశ్చర్యపోక్కర్లే. అంటే మీ పంటకి మీరు పెట్టిన పెట్టుబడులు అన్నీ కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తాయి. ఈ నెలలో మీరు చేసేటువంటి వ్యవసాయ కృషి అంతా కూడా బాగుంది. ఆయుధాలతో పనిచేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 7వ స్థానం ముందు ఉన్నటువంటి కుజుడు, రక్షణ రంగంలో పనిచేసే వాళ్ళు, బుల్లెట్స్ ఇటువంటి దగ్గర పెట్టుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తుపాకుల వల్ల కానీ, ఆయుధాల వల్ల కానీ, కత్తి ఇటువంటి పదునైన ఆయుధాలకు కొద్దిగా దూరంగా ఉండడం చాలా మంచిది.
చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే కుజ సంచారం అనుకూలంగా లేనప్పుడు రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుని ముందుకు పెడితే మంచిది. మీ ఎల్లవేళలా కూడా ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలి. భారతదేశం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధారణంగా కన్యా రాశిలో పనిచేసినటువంటి పుట్టినటువంటి వాళ్ళు రక్షణ రంగంలో చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు చాలామంది. అందువల్ల చాలామంది రక్షణ రంగంలో పనిచేస్తూ ఉంటారు. సుపీరియర్ ఆఫీసర్స్ కూడా రక్షణ రంగంలో ఉన్నవాళ్ళు నాకు తెలుసు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచి జరగాలి. మీ యొక్క అచంచలమైనటువంటి దైవానుగ్రహం మీకు రావాలి. భారతదేశం మీ వల్ల రక్షింపబడాలి. కాబట్టి ఆ దిశగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా జూలై నెల ఒక కుజుని యొక్క ప్రభావం తప్ప మిగతావన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైనటువంటి దిశగా మార్పులు జరిగి మీరు ఇంకా అచంచలమైనటువంటి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ జై గురుదేవదత్త.